హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to channel. కొత్తగా చూసేది ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? మీ ఊరు వాతావరణం ఏమైంది? మా ఊరు వాతావరణం అయితే పొద్దుగాల మనసు కొడుతుంది, పొద్దాకైతే ఎండ కొడుతుంది, ఎండాకాలం స్టార్ట్ అయినట్టు అయింది ఇక. ఫ్రెండ్స్, అన్నం తిన్నారా? నేనైతే ఇప్పుడే తింటాను ఫ్రెండ్స్. మీదైతే ఏం కూర మాకు కామెంట్ పెట్టండి, మీరు తినే ఏం కూరను ఇవాళ. మాదైతే ఇవాళ ఎగ్గు కర్రీ. మా చిన్నోడైతే ఉల్లిగడ్డలు కోసి పొట్టు పోసిండు. కోడిగుడ్డులల్లా సుతా, కోడిగుడ్డు కూరల సుతా రకరకాలు ఉంటాయి. కొంతమంది ఆమ్లెట్ వేసి వండుకుంటారు, ఇక కొంతమంది ఉడకబెట్టి వండుకుంటారు, ఇక కొంతమంది ఉల్లిగడ్డల పొట్టు పోసి వండుకుంటారు, కొంతమంది ఆవిర్లకు కోడిగుడ్డు పెట్టి గడ్డగట్టినాక వండుకుంటారు, కొందరు పులుసు చేసుకుంటారు. ఇక మేమైతే కోడిగుడ్డు ఎప్పుడైనా డప్పడం చేసుకుంటాం, లేకపోతే పొట్టు పోసుకుంటాం, ఉడకబెట్టుకుంటాం. మీరైతే తిన్నారు ఫ్రెండ్స్? మీదేం కూర? నేనైతే అన్నం తింటున్నాను. కానీ పొట్టి పోసుకుంటే వేడి తయారవుతుంది బాగా. ఉడకబెట్టి కం ఉడకబెట్టి వండుకుంటే చాలా బలం, పొట్టు పోసుకుంటే ఏం బలం ఉంటుంది, వేడి బాగా తయారవుతుంది. నాకైతే చేయితోటి అన్నం తినరాదు, చెంచాతో తిందామంటే చెంచాతోటి తింటే తిన్నట్టు అనిపించదని చేతితోటి తింటున్నా. ఇక తినే వరకైతే కొంట జామ పడుతుంది, లేకపోతే గుంజుకొస్తుంది. కొంచెం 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 ఇక ఇలా తినాలి. చూసారా ఫ్రెండ్స్, మాదైతే కోడిగుడ్డు కూర. ఏం చేస్తాం ఫ్రెండ్స్, దేవుడి పరిస్థితి తీసుకొచ్చిండు. ఏం చేస్తాం, దేవునికే కళ్ళు లేవు. ఇంకెన్ని కష్టాలు పెడతాడో, ఎన్ని బాధలు పెడతాడో. ఈ బాధలు భరించలేక, ఈ కష్టాలు భరించలేకనైతే ఎందుకు తండ్రి దేవుని భూమి మీద ఎందుకు వస్తాను తండ్రి అని చాలా బాధ అవుతుంది రోజు. అన్నం సుధా తినరాదు ఫ్రెండ్స్. భూమి మీద ఉండడేమో కానీ అన్ని ఆలోచనలు, అన్ని బాధలు, చాలా చాలా. ఖాళీగా ఉంటారని అంటారు కానీ కాళ్ళు నడవరావు కదా, ఖాళీగా ఉండి తింటారని అందరూ పేర్లే పెట్టి చంపుతారు. ఇలా నడుతున్నారు, ఇలా నడుతున్నారు, అలా నడుతున్నారు, ఇలా దేకుతున్నారు, కాళ్ళు ఒక్కోసారి మీ బతికెందుకు అంటారు. కానీ మేమేమైనా చేసుకోవాలని చేసుకున్నామా? దేవుడు ఫస్ట్లో బాగానే ఉన్నాం, ఇలా ఇలా అయ్యింది. ఏం చేస్తాం, మేమైతే రాసుకోలే కదా ఇలా అవుతామని. ఏం చేస్తాం, కానీ మనిషి పోతే దొరుకుతాడా ఫ్రెండ్స్? మనిషి పోతే దొరుకుతాడా? ఏం చేస్తాం, దేవుడు ఉంచుతాడు. కష్టాలు పెట్టడానికి వస్తాండో, బాధలు పెట్టడానికి ఉంచుతాండో, లేకపోతే సంతోషం ఇచ్చడానికి ఉంచుతాండో అర్థమవుతలేదు. కానీ నాకైతే నమ్మకం పోయింది నా జీవితంలో. ఇక సంతోషం అన్నది వస్తుందో రాదో ఆ భగవంతుని తెలియాలి. కానీ నా జీవితం అయితే ఇక ఎప్పుడు ఏ రోజు సంతోషంగా ఉండాలి, ఏ రోజు తృప్తిగా తింటే, ఏ రోజు మనశ్శాంతిగా ఉండాలి. అలా ఉంది మా జీవితం. ఏందంటే ఉన్నామంటే ఉన్నాం, పిల్లల కోసం ఉండాలి కదా, తల్లి పోతే దొరకదని కట్నం ఎట్లో బుక్కడంతా కడుపులో పోతేనే కదా ఆసరా అయితే ఉంటామని తినడు. ఈ తిండి సుధా మన తిండి మనం తిన్నా కానీ కొంతమంది ఎన్నో రకాలు అంటారు. ఏం చేస్తావు, పరిస్థితి అట్లా తీసుకొచ్చిండు దేవుడు. మందితోటి వాడు మాటలు, ఇంట్లో వా ఇంట్లో వాళ్ళంటే చేసి చేసి వాళ్ళు సుధా అంటారు కదా, ఇంట్లో వాళ్ళతోటి అనిపించుకోవాలి, బయట వాళ్ళతో అనిపించుకోవాలి. కాలినడవరనుల పరిస్థితి అయితే చాలా ఘోరం. ఈ పరిస్థితి ఎవ్వరికి రావద్దు. ఈ పరిస్థితి వస్తే ఇక భరించడం అంటే కష్టం. ఎందుకంటే ఒక్కొక్కడ ఊకోవాలి, లేవరాదు, నడవరాదు, ఎక్కడికైనా పోదామంటే పోరాదు, వీల్ చైర్లో పోవాలి, ఓ ఫంక్షన్ తిరగరాదు, ఓ పెళ్ళిళ్ళ తిరగరాదు, ఏడికి పోరాదు. మాకు కోరికలు ఉంటాయి కదా, అందరు తిరిగినట్టు మేము తిరగాలని మాకు ఉంటాయి. కానీ దేవుడు ఏం చేస్తాడు, ఏడికి పోయే పరిస్థితి లేదు, ఏడికి వచ్చే ఇల్లే జైలు అయిపోయింది, ఇల్లే ఒక జైలు. నాకైతే సపోర్ట్ మంచిగా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా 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 నాకు సపోర్ట్ చేయాలి, ఇంకా ఇంకా ముందుకు తీసుకోవాలని కోరుతున్నా. ఈ ఛానల్ పెట్టిందే పిల్లల కోసం, ఎందుకంటే యూట్యూబ్ నుంచి ఏదైనా సాయం పొందితే చాలని. యూట్యూబ్ సక్సెస్ సక్సెస్ మేము అయి యూట్యూబ్ నుంచి లేదన్నా మాకు ఇంత వస్తే ఇంత ఒక పూట ఖర్చుకు ఇబ్బంది లేకుండా అవుతుంది కదా, పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఎందుకంటే ఒక పూట కూరతో తింటాం, పూట కారంతో తింటాం కాబట్టి ఒక పూటన గడుతుందని ఛానల్ పెట్టినాం. ఇక తెలియని వాళ్ళు ఎన్నో మాట్లాడతారు, ఛానల్ పెట్టి వీడియోలు తీస్తున్నారు అది ఇది అని అంటారు.
తిండి తినకుండా అంటాను తిని తినకుంటే చక్కగా.
ఫ్రెండ్స్ ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోవాలి, ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి. ఇంకా కొంతమందికి షేర్ చేయండి నా వీడియోస్. కొత్తగా చూసే వాళ్ళతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.